Hi, welcome to my channel J N traditional. ఈరోజు అయితే అమ్మవారి పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. మార్నింగ్ లేచి గుమ్మానికి బయట తోరణాలు అవి కట్టుకున్నాను. అలానే ద్వారానికి పసుపు రాసి బొట్లు పెట్టి మంచిగా అయితే ముగ్గు పెట్టుకున్నాను. దాని తర్వాత మంచిగా నార్మల్ దీపం అయితే పెట్టుకున్నాను. తర్వాత అమ్మవారిని కలసంలోకి ఆవాహనం చేసుకొని దీపధూప నైవేద్యాలు, పండ్లు, పలహారాలుతో అయితే నేనైతే పూజ అయితే మంచిగా చేసుకున్నాను. అంతా రెడీ చేసుకున్నాక అమ్మవారికి అష్టోత్తరం చదువుకున్నాను. ముందుగా అయితే వినాయకుడికి నేను ఆ సైడ్న పెట్టుకున్నానండి. వినాయకుడికి పూజ చేసుకున్నాక అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నాను. అలానే వరలక్ష్మి వ్రత కథ కూడా విన్నాను. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. అలానే అమ్మవారికి వాయనం పెట్టుకున్నాను. నాకు తెలిసిన వాళ్ళకు కూడా నాకు తోచినంతలో వాయనాలు పెట్టి సింపుల్గా అయితే నా పూజ అయితే మనస్ఫూర్తిగా అయితే చేసుకున్నానండి. చాలా మనం పూజ చేసుకుంటే ఒక పాజిటివ్ వైబ్ అనేది ఇంట్లో అయితే ఉంటుంది. అదైతే ఖచ్చితంగా జరుగుతుందండి. మనం పూజ ఎలా చేసుకున్నాం అనేది కాదు, ఎంత భక్తితో చేసుకున్నాం అన్నది ఇంపార్టెంట్. సో నా పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. లాస్ట్లో అమ్మవారికి మంగళహారతి ఇచ్చి అమ్మవారి ఆశీస్సులు అయితే అందుకున్నాను. చూడండి, సింపుల్గా అయితే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు? నా పూజ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Bye bye.